ఈరోజు మా జగన్ రెడ్డి ఏదో ఏడ పోయినట్టు ఢిల్లీకి. ఓ జగన్, వాడు శివరెడ్డి గారు నిన్ను కొట్టుకుంటాడు లల్లల్లల్లని వాడి కొడుకు ఏమైందనే. ఎందుకురా ఏడుస్తున్నారు అరుస్తున్నారు? నలభై ఎనిమిది రోజులు అయింది రే పార్టీ వచ్చి. మేము ఐదేళ్ళు ఎగినామురా, దో మా బాధలను చెప్తానాము. ఏమంటాడు సింహాల సింహాలు సింహాలుగా వదిలింటే ఈ బుద్ధి నీ పరిస్థితి బాగుండండి. ఇవన్నీ రావు. నువ్వేం చేసినావు? సింహాలన్నీ సర్కస్లోకి పెట్టుకొని ఆ విప్పు తీసుకొని ఇంకోటి ఉంటుంది, కరెంట్ షాక్ పెట్టేది ఉంటుంది, ఆ రెండు పెట్టి మొత్తం టేమ్ చేసుకున్నావు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, నీ మాదిరి చంద్రబాబు నాయుడు ఉంటే ఈ బుద్ధి ప్రెస్లో కూర్చోను, వాడిని ఉతికి పారేసి వాడిని ఇండ్లు గిండ్లు అన్ని పడగొట్టి. కానీ లీగల్గా పోతా, లీగల్. పెద్ద ఆయన మాకు చెప్పినాడు, ఎట్లా అంటే అట్లా బిహేవ్ చేయొద్దండి. ఎస్, మా నాయకుడిని మేము ఫాలో అవుతాం, లీగల్గానే పోతాం. ఇవన్నీ లీగల్గా పోవాలని పొద్దు వచ్చా. నలభై ఎనిమిది రోజులకే తట్టుకోలేకున్నారే, ఇంకెట్రా? ఎన్ని రోజులు ఉంది? నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు చిల్లర ఉంది. మీతో అవుతుంది అసలు? మీతో ఏమన్నా ఎమ్మడి ఉంటాడా? మీరు టేమ్ చేసుకొని పోలీసు వాళ్ళు ఈ పొద్దు భ్రష్టు పట్టించినారు ఐఏఎస్ను ఐపీఎస్ను. ఎక్కడంటే సింహం ఏంది నీ చించినారు. నన్ను అడిగితే నిన్ను ఎతకవే లోపలేయాలా? అవసరం లేదు. నువ్వు ఉన్నా ఒకటి, ఏడున్నా ఒకటే. ఏంది నీ దగ్గర? ఏది మాట్లాడుతూ నీకదే లేదు. చించకూడదా? అసెంబ్లీలో ఏమో మాట్లాడిస్తురా? సిగ్గుందా నీకు? ఒక తల్లిని పట్టుకొని ఏమేమంటే మాట్లాడతావా? ఈ పొద్దు మతికొచ్చిందే సింహాలు. సింహాలను స్పాయిల్ చేసేది నువ్వు. అవి అట్లే ఉండింటే సరిపోయాడు. ఏం చేసి సర్కస్లోకి తెచ్చి సర్కస్లోకి తెచ్చి విప్పు ఇంకోటి కరెంటు పెడతారు, దాళ్ళకు షాక్ ఇస్తారు. ఆ రెండు పెట్టి నువ్వు టేప్ చేసినావు దాళ్ళను. అప్పుడే ఎట్లా పోతాయి? చంద్రబాబు నాయుడిని క్షమాపణ అడుక్కో, మంచోడు కాబట్టి ఈ పొద్దున్న నేను నీడ కూర్చున్నా, కొద్దిగా వదిలిపెట్టమను, కొద్దిగా వదిలిపెట్టమను, ఎక్కువసేపు వద్దు.
ఆయన ఏమంటాడు? ఆయన ఏమొకటే, అభివృద్ధి. మేమంతా అభివృద్ధి కోసం ఉన్నాం. ఎవరు అడిగిన సీఎం దగ్గర పోయి ఇవన్నీ పెట్టించుకోవచ్చు కదా, అవసరం లేదు. నాకు అన్యాయం జరిగింది పోలీసుతో, అదే పోలీసుతోనే నేను ఎంక్వైరీ చేయించుకొని నేను తప్పు చేసినా లేదని ఉద్దేశంతో వీటికి వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు దగ్గర పోతేనా అడిగింది ఇస్తాడని నమ్మకం నాకుంది. I don't want to spoil his name. ఆయన వ్యక్తిత్వం వేరే, ఎవరన్నా కానీ వాళ్ళు అందరూ సుఖంగా శాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ఆయన మాట కోసం కట్టుబడి with all evidence I have come. నేను పోలీసులు ఒకటే రిక్వెస్ట్ చేసేది, రవిని ఐదు సంవత్సరాలు బహిష్కరించినారు, నేను మొత్తం రికార్డు ఇస్తున్నా, ముందు వాళ్ళని బహిష్కరించి సీతారాంని, ప్రసాదరావుని, పేర్ని నాని, సద్దల వీళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేసి నేను తప్పు చేసిండే వదిలిపెట్టండి, లేని పక్షంలో కేసులు పెట్టాల్సిందే, ఎఫ్ఐఆర్ పుట్టాల్సిందే. లేని పక్షంలో నేను పదహైదు రోజులకు మళ్ళీ వచ్చి ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటా. ఈసారికి ఎస్పీ గారు మంచోళ్ళు, బాగా విన్నారు నేను చెప్పింది, తప్పకుండా నేను అకార్డింగ్ టు ఇన్ని బుక్కులు తెచ్చినా I lost my people to read everything తీసుకొని ఒక దీనికి వచ్చి తప్పకుండా నీకు న్యాయం చేస్తా అన్నాడు కాబట్టి ముందు ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. మంచి వ్యక్తి ఉన్నట్లుంది ఎస్పీ గారు, తప్పకుండా నాకు రూల్ ప్రకారం నాకు న్యాయం చేయండి. I don't want you to debate because నేను, నా కుమారుడు, నా భార్య, నా కోడలు అందరూ సఫర్ అయినాం. వాళ్ళు బయట తిరగాలంటే కూడా నామూషి పడుతున్నారు. నాకు జస్టిస్ కావాలా? నేను చంద్రబాబు నాయుడు దగ్గర నాకు ఏమి కావాల్సిన చేస్తాడో, నేను ఆయన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలే. లోకేష్ అంటే నాకు ప్రాణం.
హండ్రెడ్ పర్సెంట్ నన్ను కూర్చోబెట్టి పనిచేస్తాడు. నో, నేను అన్యాయంగా లోపలి పోయినానని నాకు ఉంది. తప్పు చేసినారని ఒక తప్పు మా ఎస్పీ గారు చెప్తే ఇదంతా ఫాల్స్. అప్పుడు పోలీస్ ఆఫీసర్లు పని కట్టుకొని సజ్జల రామ రామకృష్ణారెడ్డి పేర్ని నాని చెప్పింటే జరిగిందనేది నాకు కావాలి. అంతకన్నా నాకేమి లేదు. నేను జైలుకి వచ్చినా నాకు వచ్చేది ఏం లేదు. I want to prove that my family is innocent. అదండి, అంతేగాని కానీ this will continue. పదహైదు రోజుల తర్వాత కంటిన్యూ చేస్తాను. నేనైతే వదలను. రైట్, నా గన్మెన్ను సరెండర్ చేసిన, నాకు గన్మెన్లు వద్దు, ఎవరు వద్దు, నాకు న్యాయం జరిగిన తర్వాత గన్మెన్. ఇంకోటి, నా కుమారుడికి గన్ లైసెన్స్ ఉంది. రెన్యూల్ కోసం పదమూడు మూడు రెండు వేల రెండు వందల ఇరవైలో అప్లై చేసినాం, ఇంతవరకు రెన్యూల్ కాలే. ఇంకోటి, పోలీసులు చెప్తున్నాను, మీకు మర్యాద ఉండాలంటే రూపాయి నెత్తి మీద పెట్టి ఆక్షన్ వేస్తే బొట్టుకు కూడా పోనోని కూడా గన్మెన్లు ఇస్తున్నారు. ఏమవసరం ఉంది? మేమే వద్దనుకుంటున్నాం. ఆ గన్మెన్ తీసి బెదిరించి ఇంతవరకు డబ్బులు చేసుకున్నారు. నేను ఎస్పీ గారిని ఒకటే అడుగుతానా, ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ ఇవన్నీ ఏంటో ఉన్నాయి. వాడు చదువు సంధ్య అన్నీ చూసి, ఒకడైతే ఉన్నాడు రామేశ్వర రెడ్డి అని, మర్డర్ కేసులో లైఫ్ వస్తుంటే పోయిన గవర్నమెంట్ గన్మెన్ ఇచ్చినారు. ఏంటిగా ఏంటిగా? ఇంకోడు మురళి అని ఉన్నాడు, వాడు నర్సను లేడు, పెట్టలేడు. వాడు ఒకటే గన్మెన్తోనే అప్పు చేసినాడు, వాడు గన్మెన్తోనే అప్పు చేసినాడు. నేను అబద్ధం కాదు చెప్పేది. లాస్ట్ టైం ఎస్పీ వరకు పోయి వాడికి డబ్బులు పట్టి ఏంటిగా వాడి గన్మెన్ యో హింసండి గన్మెన్లకు, వాళ్ళు ఇచ్చేద్దండి అంత యాడికంటే ఆడికి దింపొద్దండి గన్మెన్లను దయచేసి. ఏంటికో బాబు గన్మెన్లు. గన్మెన్ అంటే అర్థమేమి? సెక్యూరిటీ. వీళ్ళు వాళ్ళ సూట్ కేసులు మోపిస్తారు, వాళ్ళు అన్నీ మోపిస్తున్నారు. మేము అలా చేయం. నేను ఎలా ఉంటానో అలా ఎలా ట్రీట్మెంట్. నేను ఫైవ్ స్టార్ హోటల్ ఉంటే వాడు ఫైవ్ స్టార్ హోటల్లో నా బెడ్ పక్క నా రూమ్ పక్కన ఉంటాడు. ఎందుకంత నీచంగా చూస్తారు వాళ్ళని? ఎందుకు గన్మెన్ అంత నీచంగా చూస్తున్నారు?
నీవేమో సేఫ్టీ కావాలో, నీ పక్క నుండి గన్ను కాల్చాలో వాడు, నీ పక్కన కూర్చొని అన్నం పెట్టలేదా పెట్టలేదా? ఇంకా చాలామంది ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అవుతాయి. అంతా ఎవిడెన్స్తోనే, ఊరికి కాదు. అయ్యా గాంధీ, కాంగ్రెస్ గాంధీ, ఆ పెద్ద ఆయన కాదు గాంధీ, నువ్వు రే రే గాంధీ నీకుందిరా, అన్నీ మూసుకోవాలమ్మా, పర్మిషన్లు లేవు ఏం లేవు, అన్నీ తెచ్చా, నీది కూడా బుక్ చేసిన, నీది కూడా బుక్ చేసిన గాంధీ. గన్ను తీసుకొని వస్తావా? గన్ను తీసుకొని వస్తావా? ఏమనుకుంటున్నారు రే గాంధీ? అన్నీ మోయి, రేపు వారం రేపు వారం నీది మూపిస్తా. రైట్ మా, thank you.